యా, బూతులతో బుల్డోజ్, అబద్ధాలతో ప్రభుత్వం నడిపించడం సరికాదు. రాష్ట్ర ప్రయోజనాలు కేంద్రానికి తాకట్టు. 2 నెలల్లోనే అడుక తినే స్థితికి వచ్చిన కాంగ్రెస్. పోతిరెడ్డిపాడుపై పోరాటం చేసిందే బీఆర్ఎస్ అట. మాజీ మంత్రి హరీష్ రావు మీడియాతో మాట్లాడుతున్న హరీష్ రావు అంటూ ఒకరిని చూస్తున్నాం. బూతులతో బుల్డోజ్ అట. ఫస్ట్ బూతులు ఎవరు స్టార్ట్ చేసిర్రా? బూతులు ఎవరు స్టార్ట్ చేసిర్రా సన్నాసులారా? మీరు కాదా స్టార్ట్ చేసి? బూతులకు బ్రాండ్ అంబాసిడరే కేసీఆర్. కేసీఆర్ కల్వకుంట్ల కాలకేయులు. మీరు మాట్లాడుతున్నారా? సిగ్గు శరం ఉండాలి మీకు. ఎస్, బరాబర్ మీరు మాట్లాడితే బరాబర్ మేము మాట్లాడతాం. రేవంత్ రెడ్డి మాట్లాడలు తప్పేలు. గతంలో రండ కేంద్ర మంత్రి అని చెప్పేసి ఎవడు స్టార్ట్ చేసిన, ఎవడా సన్నా స్టార్ట్ చేసినటువంటి దగుల్బాజ్ ఎవడు? ఎవడు మరి చెప్పు, అది ముందు చెప్పు. చాతగాని దద్దమ్మలు, సవటలు, సన్నాసులను కూడా మాట్లాడినటువంటి దొంగనా కొడుకు ఎవడు? కేసీఆర్ కాదా? బరాబర్ మీరు మాట్లాడినటువంటి భాషను మీకే అప్పచెప్తున్నాం, బరాబర్ అప్పచెప్తాం కూడా. మీరు మాట్లాడుతున్నారా బూతులతో బుల్డోజ్ అని చెప్పేసి? అసలు విషయం ఏంది? 2 నెలలు అడక తినే స్థితికి తెచ్చిన కాంగ్రెస్. అరే ఎందుకురా తెలంగాణ కించపరుస్తుంది నాకు అర్థం కాదు. ఇప్పుడు ఎవరు అడక తిన్నారా? ఇడియట్, ఎవరు అడక తిన్నాడు? మీరు తెలంగాణ రాష్ట్రాన్ని శాంతం నాకించేసిర్రు మీ కల్వకుంట్ల కాలకేయులు కలిసి. మీరు మాట్లాడుతున్నారా? బిడ్డ తోలు తోలు తీస్తా ఒక్కొక్కంది. ఏమనుకుంటారో కల్వకుంట్ల కాలకేయులు ఒక్కొక్కంది తోలు తీస్తాం, రాజకీయంగా బొంద పెడతాం. ఎవరనుకుంటారో తమాషాలు చేస్తున్నట్టున్నారు ఎవడో. ప్రతి ఒక్కరు తమాషాలు చేస్తున్నారు. ఇట్లా మీరు తెలంగాణను కించపరిచేటువంటి పరిస్థితి చేస్తే మాత్రం బిడ్డ గుర్తుపెట్టుకోండి, తోలు తోలు తీస్తాం. అంత ఆషమాషి కాదు తెలంగాణలో. అడుక తిని స్థితికి వచ్చిందని చెప్పేసి తెలంగాణ కించపరిచే పరిస్థితికి వచ్చిందా? ఇట్లనా మీరు తెలంగాణ మేమే బ్రాండ్ అని చెప్పుకునేటువంటి మీరు ఈరోజు మళ్ళీ వచ్చి తెలంగాణ కించపరుస్తున్నారా? పోతిరెడ్డి పాడు పొక్క కొడుతుంటే, సంగమేశ్వర ప్రాజెక్ట్ కడుతుంటే కనీసం నోరు మెదపలేనటువంటి చాతగాని దద్దమ్మలు మీరు. గతంలో ఏది మహబూబ్ నగర్ దగ్గర గతంలో ఇంత పెద్ద పోతిరెడ్డి పాడుకు సంబంధించిన పొక్క కొట్టుకుపోతూ ఉంటే పెద్ద ఎత్తున మీడియాలో వచ్చినప్పటికీ కూడా కనీసం నోరు మెదపనటువంటి సన్నాసులు దద్దమ్మలు మీరు మాట్లాడుతున్నారా? ఏమైనా అంటారేమో పోతిరెడ్డి పాడు గురించి కొట్లాడింది మేమే, చేసిన మేమే అంటూ మాట్లాడుతూ ఉన్నారు. అన్ని అబద్ధాలు, అబద్ధాలతోటి అన్నం తినేటువంటి చాతగాని కల్వకుంట్ల కాలకేయులు వీళ్ళంతా. ఎస్, బరాబర్ చెప్తా, వీళ్ళంతా కల్వకుంట్ల కాలకేయులు.